సెక్సు, డబ్బు, అధికారం ఇవి తీరని దాహాలు. అందుకే అవి ఎంత తాగినా ఇంకా తాగాలనిపిస్తాయి. సెక్సు తాత్కాలికంగా ఇక చాలు అనిపించే కామదాహం. డబ్బు శాశ్వతంగా ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపించే ధనదాహం. అధికారం అశాశ్వతమైనప్పటికీ ఇంకా దోచుకోవాలి, ఇంకా దోచుకోవాలి అనిపించే అధికార దాహం. అందుకే సెక్సు, డబ్బు, అధికారాలు మనిషికి తప్పించుకోలేని తాపత్రయాలయ్యాయి. సెక్సు, డబ్బు, అధికారం ఇవి తీరని దాహాలు. అందుకే అవి ఎంత తాగినా ఇంకా తాగాలనిపిస్తాయి. సెక్సు తాత్కాలికంగా ఇక చాలు అనిపించే కామదాహం. డబ్బు శాశ్వతంగా ఇంకా కావాలి, ఇంకా కావాలి అనిపించే ధనదాహం. అధికారం అశాశ్వతమైనప్పటికీ ఇంకా దోచుకోవాలి, ఇంకా దోచుకోవాలి అనిపించే అధికార దాహం. అందుకే సెక్సు, డబ్బు, అధికారాలు మనిషికి తప్పించుకోలేని తాపత్రయాలయ్యాయి. పువ్వులు వికసించడం, పక్షులు కిలకిలా అరుస్తూ పాటలు పాడడం లాంటి ప్రకృతిలోని అద్భుతమైన అందాలన్నింటికీ శృంగారమే మూలం. మీ దేవుడు కూడా అత్యంత శృంగార పురుషుడే. అందుకే ఆయన సృష్టిలో ఎటు చూసినా మీకు శృంగారమే కనిపిస్తుంది. చివరికి మీ శక్తి అంతిమ వికాసమైన సమాధి స్థితికి కూడా శృంగారమే మూలం.
సెక్స్ శారీరక విషయమైతే ప్రేమ ఆధ్యాత్మిక విషయం. సెక్స్ బురద లాంటిది, ప్రేమ కమలం లాంటిది. కానీ బురద లేకుండా కమలం రాదు. కాబట్టి బురదను ద్వేషించకండి. లైంగిక శక్తిని స్వాగతించాలి. అలాగే దానిని చాలామంది పిల్లలను సృష్టించేందుకు ఉపయోగించడం మాత్రమే కాకుండా ధ్యాన రసవాదం ద్వారా దానిని మరిన్ని విభిన్నమైన కోణాలలో మరింత ఉన్నతమైన, మరింత సృజనాత్మక స్థితులలోకి రూపాంతరీకరించాలి. జీవితం ప్రణాళికాబద్ధంగా ఉండాలే కానీ యాదృచ్ఛికంగా ఉండకూడదు. సెక్స్పై భయంతో మీరు శృంగార దేవతను పూజించడం మానేసి దానిని అతి దారుణంగా అణిచేస్తారు. అప్పుడు మీలోని సృజనాత్మకత పూర్తిగా నాశనమై మీరు మరీ వినాశకారిగా తయారవుతారు. దానితో పోటీతత్వం, డబ్బు పిచ్చి, హింస, యుద్ధాలు లాంటి అనేక హింసాత్మక ధోరణులన్నీ పుట్టుకొస్తాయి. కాబట్టి సెక్స్ను ఎప్పుడూ ఏమాత్రం అణచకండి. అంటే దాని అర్థం విచ్చలవిడిగా తిరగమని కాదు. జీవితంలో సెక్స్ను ఎలాంటి అడ్డంకులు లేకుండా పూర్తి అవగాహనతో చాలా సహజంగా సంపూర్ణంగా అనుభవించాలి. అలాంటి వారికి ఏదో ఒకరోజు అది వారి నుంచి పూర్తిగా అదృశ్యమయ్యే క్షణం ఖచ్చితంగా వస్తుంది. బ్రహ్మచర్యం అంటే అదే. సెక్స్ ద్వారా మీరు అంతిమ పరవశాన్ని అందుకోగలరు. అలా సెక్స్ మీకు అనంతానికి మధ్య ఒక చక్కని వారధి అవుతుంది. తంత్ర దార్శనికత దాని పూర్తి సందేశం అదే. కాబట్టి అందరూ శృంగార దేవతార్చన చెయ్యాలి. అంటే అందరూ సెక్స్నే పూజించాలి. సెక్సే అందరి దేవుడవ్వాలి. ఎందుకంటే సెక్స్ అంటేనే సృజనాత్మకత.
కొనుగోలుకు అమ్మకానికి ఏమాత్రం వీలుపడని, డబ్బు కన్నా అతీతమైన దానిని తెలుసుకోనంత వరకు అసలైన జీవితం అంటే ఏమిటో మీకు ఏమాత్రం తెలియనట్లే. డబ్బు కన్నా సెక్స్ అతీతమైనది కాదు. ఎందుకంటే సెక్స్ను మీరు డబ్బుతో కొనగలరు, కానీ ప్రేమ అలాంటిది కాదు. ఎందుకంటే మీరు ప్రేమను డబ్బుతో కొనలేరు. కాబట్టి మీరు మీ లైంగిక సామర్థ్యాన్ని ప్రేమగా, ప్రార్థనగా మలచండి. ఎప్పుడైతే మీ లైంగిక శక్తి పైకి ప్రయాణిస్తూ అద్భుతమైన ప్రేమగా, ప్రార్థనగా, ధ్యానంగా మారడం ప్రారంభిస్తుందో అప్పటి నుంచి మీ అల్పమైన భావాలన్నీ వాటంతటవే మీ నుంచి అదృశ్యమవ్వడం ప్రారంభిస్తాయి. ఎప్పుడైతే మీరు మీ అమరత్వాన్ని రుచి చూస్తారో అప్పటి నుంచి మీరు మీ అదృశ్య అగ్నిని అన్ని వైపులకు ప్రసరించేలా చేస్తారు. అప్పుడు ప్రజలు మీతో ఎలాంటి మేధోపరమైన వాదనలు చెయ్యకుండా మీ సమక్షాన్ని తిలకిస్తూ, మీ ప్రేమ పరిమళ మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ మీ సన్నిధిలో పులకిస్తూ ఉంటారు.